వేసవికి చిరు నుంచి చెర్రీ వరకు, ఎన్టీఆర్ నుంచి బాలయ్య వరకు పెద్ద హీరోల సందడి కనిపించేలా లేదు. అలా అని ఈ సమ్మర్కి మీడియం రేంజ్ సినిమాలకు అంతా కలిసొస్తుందా అంటే అలా కనిపించట్లేదు. ఈ 3 నెలల్లో వచ్చే ప్రతి మూవీకి పోటీగా కనీసం ఒకటి లేదంటే 2 సినిమాలు చుక్కలు చూపించేలా ఉన్నాయి.
దసరా మూవీ టీం ట్రైలర్తో ఊపు పెంచింది. ఇదొక్కటి ఈ నెలలో పోటీ లేకుండా వస్తోన్న సినిమా అనుకుంటే సీన్లోకి రవితేజ వస్తున్నాడు. 1 వీక్ గ్యాప్లో రావణాసురుడిగా మీటర్ అహింసతో పోటీ పడుతూనే దసరాకు పోటీ ఇచ్చేలా ఉన్నాడు. సమంత శాకుంతలం రిలీజ్కి రెడీ అయింది. అయితే ఏప్రిల్ 14న శాకుంతలం వస్తుంటే ఆ సినిమాకు పోటీగా స్పై అలాగే బిచ్చగాడు సీక్వెల్ రంగంలోకి దిగుతున్నాయి. ఎలా చూసినా వేసవికి పోటీ పోటెత్తేలా ఉంది. సాయితేజ్ విరూపాక్ష వచ్చే నెల 21న వస్తుంటే ఇక నేను స్టూడెంట్నే సార్ అంటూ ఓ ప్రయోగం ఈ సినిమాకు పోటీ ఇస్తుంటే 1 వీక్ గ్యాప్ లో ఏజెంట్ రిలీజ్ కి రెడీ అవుతోంది. Akhil pan India movie Agent ఏమీ వేసవిలో సోలోగా రావట్లేదు. తమిళ హిట్ మూవీ పొన్నియిన్ సెల్వం సీక్వెల్ తో పోటీ పడుతూ ఏప్రిల్ 28 డేట్ ని పోటీతో షేర్ చేసుకుంటోంది. మే 5న మాత్రం నరేష్ ఉగ్రంకి రామబాణం ఎదురొచ్చేలా ఉంది. నాగచైతన్య కృతి శెట్టి చేసిన కస్టడీ మూవీకి హనుమాన్ సినిమా పోటీ ఇచ్చేలా ఉంది. మే 12న ఈ సినిమాలు పోటీ పడేలా ఉన్నాయి. ఆ తర్వాత వారంలో నవీన్ పోలిశెట్టి ప్రయోగం బెదురులంకతో పోటీ పడాల్సి వస్తోంది. సో ఈ సమ్మర్ పెద్ద హీరోల సినిమాలు లేకున్నా ఏ మూవీకి కూడా పోటీ లేకుండా మాత్రం ఉండట్లేదు.